హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేను చూపించే వీడియోలో మేకింగ్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయనక్కర్లేదు అనిపిస్తుంది నాకు, చూస్తే అర్థమవుతుందని. సో that అందుకనే ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. నేను 2 different types of earrings తీసుకొని వాటికి పర్ల్స్ పెట్టాను అంతే. ఇందులో మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. నేనైతే మీ అందరికీ ఒక స్టోరీ చెప్పాలనుకుంటున్నాను. ఖచ్చితంగా వీడియో చూసిన వాళ్ళల్లో ఏ ఒక్కరికి ఉపయోగపడినా నేను హ్యాపీ. సో ఏంటంటే నేను పిల్లలకి పడుకునే ముందు రోజు ఒక స్టోరీ చెప్తూ ఉంటాను. ఏదైనా సరే మనకి కమ్యూనికేషన్ అనేది ప్రాపర్గా ఉంటే ప్రాబ్లమ్స్ అనేవి రావు అని నేను నమ్ముతూ ఉంటాను. సమ్టైమ్స్ కమ్యూనికేషన్ చాలా బ్యాడ్గా ఉంటుంది, అది సెకండరీ అనుకుందాం. అండ్ స్టోరీ ఏంటంటే ఒక సైకాలజిస్ట్ దగ్గరికి ఒక పేరెంట్స్ పాపని తీసుకెళ్తారు. మా అమ్మాయి చాలా వైల్డ్గా బిహేవ్ చేస్తుంది, తను ఏమి పెయింట్ తనకి పెయింటింగ్ అంటే చాలా ఇష్టం. తను ఏం పెయింట్ చేసినా అన్నీ రెడ్గానే పెయింట్ చేస్తుంది. River red colour, monkey red colour, tree red colour, అలాగే leaf red colour, flower red colour, అన్నీ ఏమి తను పెయింట్ చేసినా మొత్తం అన్నీ రెడ్ కలర్లోనే పెయింట్ చేస్తుంది. చాలా టెర్రరిస్ట్గా బిహేవ్ చేస్తుంది. సో that మీరు మా పాపకి ఏమైనా ట్రీట్మెంట్ చేయండి అని చెప్పి పేరెంట్స్ చెప్తారనమాట. ఇది రియల్గా జరిగిన రియల్ స్టోరీ అండి. సో నాకు ఎలా తెలుసు అంటే నేను క్లాసెస్, ఇస్కాన్ క్లాసెస్ వింటూ ఉంటాను. సో మా మాతాజీ చెప్పారు, నేను మీకు చెప్తున్నాను అనమాట. సో అయితే ఏంటంటే పేరెంట్స్ ఇలా చెప్పిన తర్వాత సరే పాపను పంపించండి నేను తనతో మాట్లాడతానని సైకాలజిస్ట్ చెప్తారు. సో పాప లోపలికి వచ్చాక what is your name, what's your hobbies ఇలా అడుగుతూ ఉంటే నా హాబీస్ పెయింటింగ్ అని చెప్తుంది. సో అవునా, నాకు నీ పెయింట్స్ చూపిస్తావా అంటే చూపిస్తుందనమాట. సో చూపించినప్పుడు తన బుక్ అంతా రెడ్ కలర్లోనే పెయింట్ అయి ఉంటుంది. సో అప్పుడు సైకాలజిస్ట్ అడుగుతారనమాట, సో ఏంటమ్మా రివర్ అనేది బ్లూ కలర్లో ఉంటుంది కదా, ఇక్కడ రెడ్ కలర్లో ఉంది ఏంటి అని అడిగితే తను చెప్తుంది, అయ్యో లేదు అంకుల్, యాక్చువల్గా నా షార్ప్నర్ 1 మంత్ బ్యాకే మిస్ అయ్యింది, నేను ఎక్కడ పెట్టానో కూడా నాకు గుర్తులేదు. సో నా దగ్గర ఉండే కలర్ పెన్సిల్స్ అన్నీ కూడా లిడ్స్ పోయాయి. సో ఒక్క రెడ్ కలర్ దానికి మాత్రమే పెన్సిల్ షార్ప్ చేసి ఉంది. సో అందుకనే నేను రెడ్ కలర్ దాంతో పెయింట్స్ అన్నీ చేశానన్నమాట అని చెప్తుందనమాట. సో అది చెప్పిన తర్వాత సైకాలజిస్ట్ పేరెంట్స్ని పిలిచి ఈ విషయం కన్వే చేస్తారు. ప్రాపర్ కమ్యూనికేషన్ అనేది ఉంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. పిల్లలతో మనం మాట్లాడుతూ ఉండాలి. సో వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, వాళ్ళ ప్రాబ్లం ఏంటి అనేది మనం తెలుసుకుంటూ ఉంటే చాలా వరకు ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు అని చెప్పి చెప్తారనమాట. సో, ఏంటంటే మనకి 6గా కనిపిస్తుంది. కానీ ఎదుటి వాళ్ళకి అది 9గా కనిపించొచ్చు. వాళ్ళ వ్యూ నుంచి వాళ్ళు కరెక్టు. మన వ్యూ నుంచి మనం కరెక్టు. వాళ్ళు రాంగ్ కాదు. మనము రాంగ్ కాదు. అంటే ఇప్పుడు మనం పిల్లలకి ఏదైనా చెప్పినప్పుడు నువ్వు ఇలా చెయ్యకు అని చెప్తాము. ఇలా ఎందుకు చేయకూడదు అని అన్నప్పుడు అలా చేయటం వల్ల దానికి మనకి ప్రాబ్లమ్ ఏమొస్తుందో కూడా మనం చెప్పి చూడాలి. సో, ఎందుకంటే ఆ విషయం పిల్లలకి తెలియకపోయి ఉండొచ్చు కదా! సో, మనం చెప్తే నేర్చుకుంటారేమో, తెలుసుకుంటారేమో. నువ్వు ఇలా చెయ్యొద్దు, చేయొద్దంటే చేయొద్దు. నేను చెప్పిన మాట నువ్వు విను అని చెప్పటం కంటే, నువ్వు ఇలా చేసావంటే ఇది ప్రాబ్లమ్ అవుతుంది అని చెప్తే కమ్యూనికేషన్ బిల్డ్ అయ్యి తను తెలుసుకుంటారేమో మన పిల్లలు కూడా మన దగ్గర. సో, ఈ స్టోరీ విన్న తర్వాత నేను రోజు మా మాతాజీ మంచి మంచి స్టోరీస్ చెప్తారు. సో, నాకు చాలా బాగా నచ్చుతాయి. సో, ఇలా ఈ స్టోరీ మీకెలా అనిపించింది? ఈ స్టోరీ పైన మీ కామెంట్ ఏంటి? అంటే మీరు కూడా మీ పిల్లలకి ఇలాంటి స్టోరీస్ చెప్తూ ఉంటారా? నేనైతే స్టోరీస్ అన్నీ చెప్తానండి. చిన్న స్టోరీ, పెద్ద స్టోరీ అని ఏం లేదు. ఏదో ఒక స్టోరీ వాళ్ళతో ఒక నిమిషం మాట్లాడి పడుకోబెడతాననమాట. అంటే పడుకోబెట్టడం అంటే జో కొట్టడం కాదు. ఒక స్టోరీ చెప్పి నేను బెడ్‌రూమ్‌లోంచి బయటికెళ్ళిపోతాను. వాళ్ళిద్దరే పడుకోవాలి. వాళ్ళు ఇండివిడ్యువల్‌గా పడుకోవాలి. అమ్మ పడుకోబెట్టాలి, నాన్న పడుకోబెట్టాలని లేదు. సో, అదే అనమాట. నేను చేసిన earrings ఫైనల్‌గా కంప్లీట్ అయిపోయి. సో, రేపైతే ఒక రబ్బర్ బ్యాండ్ చేస్తాను. ఆల్రెడీ అటాచ్ చేసి పెట్టాను. మీకెలా అనిపించింది ఈ స్టోరీ? ఇది నిజంగా రియల్‌గా జరిగిన ఒక స్టోరీ. మీరేమంటారు?